అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున మనం అయితే ఒక వీడియో అయితే చేసాం. అది కూడా ఏ వీడియో అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరియు మిథున్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు కలవకుండా ఎందుకు బెంగళూరులో ఉన్నాడా అని చెప్పి దాని గురించి వీడియో అయితే చేసాం. ఈ వీడియో చేసిన తర్వాత రోజే జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరంకి రావడం, గన్నవరం నుంచి తాడేపల్లికి వెళ్ళడం, తాడేపల్లి నుంచి గవర్నర్ గారిని కలవడం. గవర్నర్ గారిని ఎందుకు కలిశారు అంటే, నేను ముప్పై ఒకటవ తేదీన గోవర్ధన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తున్నాను, ఇలా కలవడానికి వెళ్ళడం వల్ల నేను అక్కడే అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పి గవర్నర్ గారిని అయితే జగన్మోహన్ రెడ్డి గారు అడగడం జరిగిందంట. ఈ గవర్నర్ గారు ఏమన్నా చాలా సున్నితంగా, ఏమో నాకైతే తెలియదు, నీ మీద ఏమేం కేసులు ఉన్నాయో, అక్కడ సిట్టు దర్యాప్తు చేస్తుంది కదా, ఏ క్షణమైనా ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, జర జాగ్రత్త అని చెప్పడం కూడా జరిగిందంట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన అయితే ఖరారు చేసుకున్నాడు. అరెస్ట్ అయితే అరెస్ట్ అయ్యాలి అని చెప్పి ముందుకైతే వెళ్తున్నాడు. ముప్పై ఒకటో తేదీన గురువారం నాడు ఆయన అయితే పది గంటలకి నెల్లూరులో అయితే ల్యాండ్ అవుతాడంట. ల్యాండ్ అయిన వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న నెల్లూరు సెంట్రల్ ప్రిజనర్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అయితే కలుస్తారంట. ఆయన్ని కలిసేసిన తర్వాత ఎవరైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన ఇంటిపైన దాడి జరిగిందని చెప్తున్నాడో ఆయన్ని కూడా కలవబోతున్నాడంట. ఇది నెల్లూరు జిల్లా పర్యటన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వివరాలు. ఇక్కడ పోలీసులు అయితే చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే పాస్ చేశారు. పదిహేను కార్లే ఉండాలంటున్నారు, జనాలు చాలా తక్కువ ఉండాలంటున్నారు, ఆ కారు కింద ఎవరో పడకుండా చూసుకోవాలి అంటే ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలి అని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితే కొన్ని నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది.